Hello అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇదేంటా అని చూస్తున్నారు కదండి, గోంగూర రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకుని రైస్ వండేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని గోంగూరని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా మెత్తగా. ఈలోపు ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు తిరగమూత వేసేసుకుందాం. కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అవగానే పోపు దినుసులు ఎండుమిర్చి వేసేసుకుందాం. బాగా ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం, పచ్చివాసన పోయేలాగా. చూసారు కదండి, బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుందాం. మనం మిక్సీ వేసుకుని పెట్టుకున్న గోంగూరను కూడా ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకుని ఒకసారి కలిపేసుకుని చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాం. చింతపండు చూసారు కదండి, బాగా నానిపోయింది కదా. చింతపండు పులుసు కూడా పోసేసుకుందాం. పోసేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి మన ఉడికిపోయిన అన్నంలో వేసుకుని ఈ విధంగా కలిపేసుకోవడమే. చాలా ఈజీ అండి, అంతే టేస్టీ కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much all.